ఇప్పుడే ఒక పచ్చని మెరుస్తున్న వస్తువు వచ్చి మా అడవిలో పడింది.
అది ఒక శక్తి అస్త్రం.
శక్తి అస్త్రం అంటే అర్థమేంటి?
ప్రియమైన జంతువులపైన శక్తి అస్త్రం యొక్క ప్రభావం. చోటు జిరాఫీ, మోంటు కోతి, రాము ఏనుగు, కాలు ఎలుగుబంటి, చిరుతపులి, హైనా మరియు కుందేలు అన్నీ పొద్దునపూట వీచే చల్లని గాలిని పీల్చుకుంటున్నాయి.
మన అడవి మిగతా అడవుల కన్నా అందమైనది. ఇక్కడ సింహం లేదు అంటే భయపడక్కర్లేదు. ఇక్కడ అందరూ కలిసిమెలిసి ఎంతో ప్రేమగా ఇంకా ఆనందంగా జీవిస్తాము.
అవును, మన అడవికి ఎవ్వరి దిష్టి తగలకుండా ఉంటే చాలు. మనందరం ఇలానే ఆడుతూ పాడుతూ ఉండాలి.
ఇంతలోనే ఒక వస్తువు ఆకాశం నుండి భూమిపైకొచ్చి పడింది. దాన్ని చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి.
ఏంటిది అంతగా మెరుస్తుంది?
అన్నీ నెమ్మది నెమ్మదిగా దాని దగ్గరకు వెళుతున్నాయి. చూడ్డానికి అది ఒక పచ్చని వజ్రంలా కనిపిస్తుంది. ఉన్నట్టుండి దాని మెరుపు ఇంకా పెరిగింది. అలాగే అందులో నుండి పచ్చని కిరణాలు బయటికి రావడం మొదలయ్యాయి. ఒక కిరణం కాలు ఎలుగుబంటి పైన పడింది. అప్పుడు ఉన్నట్టుండి తన శరీరంలో షాక్ తగలడం మొదలైంది.
ఓ! ఓ!
అందరూ దీని నుండి దూరంగా వెళ్ళండి. దాని దగ్గరికి వెళ్తే ప్రమాదం.
అప్పుడు అన్నీ ఆ వజ్రం నుండి వచ్చే కిరణాల నుండి దూరంగా పారిపోతున్నాయి. కాని రాము ఏనుగు ఇంకా చిరుతపులిని కూడా ఆ కిరణాలు తాకేశాయి. అంతేకాకుండా ఏ చెట్టు మీద ఆ కిరణాలు పడ్డాయో ఆ చెట్టు కూడా వాడిపోయింది.
ఆహ్! చాలా మంటగా ఉంది. ఆహ్! ఆహ్!
జంతువులన్నీ ఆ వజ్రం చేరుకోలేనంత దూరం వచ్చేశాయి. రాము ఏనుగు ఇంకా చిరుతపులి యొక్క శరీరాలు నీలం రంగులోకి మారిపోయాయి. అలాగే ఆ రెండూ నేలమీద పడిపోయాయి.
ఇంతకీ ఆ వస్తువేంటి? అందులో నుండి విషంతో నిండిన కిరణాలు బయటికొస్తున్నాయి. ఇలా అయితే మన అడవి మొత్తం అంతమైపోతుంది.
జంతువులన్నీ కంగారు పడుతున్నాయి. అసలు వాటికి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఇంతలోనే జంతువులన్నీ ఒక ఎగిరే జింక రావడం చూశాయి.
అరే, నువ్వు జింకవై ఉండి ఎలా ఎగరగలుగుతున్నావు?
మిత్రమా, నేను మ్యాజిక్ ల్యాండ్ అడవి నుండి వచ్చాను. అందుకే నేను ఎగరగలను. అది సరే, కాని ముందు ఈ రెండు జంతువులకి ఏమైందో చెప్పండి.
ఇప్పుడే ఒక పచ్చని మెరుస్తున్న వస్తువు వచ్చి మా అడవిలో పడింది. అందులో నుండి వచ్చే కిరణాల వల్ల మాకు ఇంకా మా అడవికి నష్టం కలుగుతుంది.
ఆ వజ్రం ఒక సామాన్యమైన వజ్రం కాదు, అది ఒక శక్తి అస్త్రం.
శక్తి అస్త్రం అంటే అర్థమేంటి?
మన మ్యాజిక్ ల్యాండ్ అడవి ఒక నల్ల కొండపైనుంటుంది. అక్కడుండే జంతువులు, చెట్లు, పక్షులు అన్నిటికీ భిన్నంగా ఉంటాయి. అంటే నేను జింకైనా కూడా ఎగరగలను. అలాగే ఇంకా మ్యాజిక్ ఐలాండ్ వాతావరణాన్ని రక్షించే వస్తువే ఈ శక్తి అస్త్రం. అది మ్యాజిక్ ఐలాండ్ మధ్యలో అన్నిటికన్నా పైన ఉండే ఒక గాజు డబ్బాలో పెట్టుంటుంది. శక్తి అస్త్రం ఏదైనా జంతువు గనక సొంతం చేసుకుంటే అది చాలా శక్తివంతం అయిపోతుంది. కానీ దానికి ఒక షరతుంది. అది ఆ గాజు డబ్బా నుండి బయటికి రాకూడదు. ఒకవేళ శక్తి అస్త్రం ఆ గాజు డబ్బా నుండి బయటికి వచ్చిందంటే అందులో నుండి బయటికి వచ్చే కిరణాల కారణంగా జంతువులు ఇంకా చెట్లు మొక్కలకి చాలా పెద్ద నష్టం జరగచ్చు.
అదే నిజమైతే నువ్వు ఆ శక్తి అస్త్రాన్ని తీసుకెళ్ళిపో, లేదంటే మా అడవి అంతమైపోతుంది.
మిత్రమా, శక్తి అస్త్రం తిరిగి గాజు డబ్బాలోకి వెళ్ళేంత వరకు నేను కూడా అసలు దాని దగ్గరికి వెళ్ళలేను.
అలా అయితే ఆ గాజు డబ్బా నీ దగ్గర ఎందుకు లేదు?
ఈరోజు ఉదయం ఒక నక్క మా శక్తి అస్త్రాన్ని దొంగిలించింది. మా అడవిలో ఉండే ఏనుక్కి తనకి గొడవ జరిగింది. ఆ గొడవలో డబ్బా తెరుచుకుని శక్తి అస్త్రం కింద పడిపోయింది. ఇప్పుడు ఆ డబ్బా నక్క దగ్గరుంది. తను ఆ శక్తి అస్త్రం వెతుకుతూ ఇక్కడే ఎక్కడో ఉంటుంది.
అదే నిజమైతే మనం తనని వెతికి తీరాలి. మనమది వచ్చేంత వరకు ఎదురు చూడలేము.
ఇంక జిరాఫీ తన ప్లాన్ ప్రకారం జంతువులన్నింటినీ వేరువేరు దిక్కులకు పంపించింది. ఇంక తను కూడా జింకతో కలిసి నక్కని వెతకడానికి బయల్దేరింది. కొన్ని గంటల తర్వాత జిరాఫీకి ఆ నక్క కనిపించింది.
ఇదే ఆ దుష్ట నక్క. అలా చూడు, తన దగ్గర ఆ గాజు డబ్బా కూడా ఉంది.
జిరాఫీ జింకకి ఏదో చెప్పింది. జింక వెళ్లి ఆ చెట్టు వెనక దాక్కుంది. ఇంకా జిరాఫీ గట్టిగా కాపాడండి అని అరుస్తూ అక్కడ్నుండి వెళుతుంది.
నన్ను కాపాడండి ఆ మాయావజ్రం నుండి. దానివల్ల నా పరిస్థితి దారుణంగా అయింది.
విషం కలిగిన వజ్రమా? బహుశా తను శక్తి అస్త్రం గురించి మాట్లాడడం లేదు కదా?
అలా ఆలోచిస్తూ నక్క తన దగ్గరకు వెళ్ళింది.
ఏమైంది నీకు? నువ్వు ఏ వజ్రం గురించి మాట్లాడుతున్నావు?
ఒక వజ్రం మా అడవిలో ఎలా పడిందో తెలీదు, కానీ అది పడిందో లేదో మా అడవిలో మహమ్మారి వ్యాపించింది. నేను ప్రాణాలతో ఎలా ఉండాలో అర్థం కావడం లేదు.
అరే వా! ఇప్పుడొస్తుంది అసలైన మజా.
అలా ఆలోచించి ఆ నక్క సంతోషంగా ఇలా అంది.
నువ్వు వెంటనే నన్ను దాని దగ్గరికి తీసుకెళ్ళు. నేను దానికోసమే వెతుక్కుంటూ తిరుగుతున్నాను.
ఇప్పుడు జిరాఫీకి తన ప్లాన్ ఫలిస్తున్నట్టు కనిపించింది. ఇంకా తను నక్కతో కలిసి శక్తి అస్త్రం వైపుకు వెళ్ళింది. జింక కూడా వెనక దాక్కుని వాళ్ళని ఫాలో అవుతూ వెళ్ళింది. కొంచెం దూరంలో వాటికి శక్తి అస్త్రం కనిపించింది.
అదిగో శక్తి అస్త్రం. ఇప్పుడు నేను దీన్ని ఇక్కడి నుండి తీసుకెళ్తాను.
కాని ఇంకా ఇందులో నుండి కిరణాలు వస్తూనే ఉన్నాయి. దానివల్ల నీకేం నష్టం కలగదా?
ఏ నష్టం కలగదు. ఇదిగో ఈ గాజు డబ్బా చూస్తున్నావా? ఆ వజ్రం దీని లోపలికి వచ్చేశాక ఎవరికీ ఎటువంటి నష్టం కలగజేయదు. నేను దాని కిరణాల నుండి తప్పించుకుంటూ తన ముందు ఈ డబ్బాని తెరిస్తే చాలు, ఇక అది దానంతటదే దీని లోపలికి వచ్చేస్తుంది.
అలా అని నక్క జిరాఫీతో అని తన చేతుల్లో ఉన్న గాజు డబ్బాని తీసుకుని శక్తి అస్త్రం వైపుకి బయల్దేరింది. అది దానికి చాలా దగ్గరగా ఉంది. అప్పుడే అందులో నుండి కిరణాలొచ్చాయి.
అయ్యో దేవుడా!
అది ఆ కిరణాల నుండి తప్పించుకుంది. ఇంకా ఆ కిరణాలు ఒక చెట్టు పైన పడ్డాయి. ఆ కిరణాలు పడ్డ వెంటనే ఆ చెట్టు వాడిపోయింది. నక్క దాని దగ్గరకు వెళ్లి ఆ డబ్బాని తెరిచుంచింది. అలా చెయ్యడం వల్ల శక్తి అస్త్రం ఇంకా ఎక్కువగా మెరుస్తూ దానంతట అదే ఎగురుకుంటూ ఆ డబ్బాలోకొచ్చేసింది. ఆ డబ్బా కూడా దానంతటదే మూసుకుపోయింది.
హహహహ! నేను శక్తి అస్త్రం సంపాదించుకున్నాను. ఇంకా ఒక పని చెయ్యాలి. ఆ తరువాత నేను ఈ ప్రపంచంలో అందరికన్నా శక్తివంతున్నైపోతాను. హహహహ!
జింక స్నేహితుడా, నువ్వు త్వరగా రా.
ఈ మాట విని వెనక దాక్కునున్న జింక ఎగురుకుంటూ వచ్చి నక్క చేతుల్లో ఉన్న శక్తి అస్త్రాన్ని తీసుకుపోయింది.
అరే, నువ్వు ఎక్కడ్నుండి వచ్చావు? శక్తి అస్త్రం నాకు తిరిగి ఇచ్చెయ్యి.
శక్తి అస్త్రం మా మ్యాజిక్ లాంటికి రక్షణ లాంటిది, నీలాంటి దుష్టుడి కోసం కాదు.
జింక స్నేహితుడా, ఇప్పుడు నా అడవి ముందులా ఎలా మారుతుంది?
ఈ మాట విని జింక శక్తి అస్త్రాన్ని పైకి పట్టుకుని ఇలా అంది.
ఇప్పుడు చూడు ఈ శక్తి అస్త్రం యొక్క నిజమైన బలం.
అలా అనగానే శక్తి అస్త్రం నుండి ఈసారి బంగారు కిరణాలు బయటకొచ్చాయి. ఆ కిరణాలు అడవి మొత్తం వ్యాపించి అంతమయ్యాయి. వాడిపోయిన చెట్లు తిరిగి మామూలుగా మారిపోయాయి. అలాగే జంతువులన్నీ కూడా బాగయ్యి ఆ ప్రదేశానికి చేరుకున్నాయి.
చోటూ జిరాఫీ, మాకు నయమైపోయింది.
అన్ని జంతువులతో పాటు రాము ఏనుగు, చిరుతపులి ఇంకా కాలు ఎలుగుబంటిని క్షేమంగా చూసి జిరాఫీకి సంతోషం కలిగింది.
మీ అందరూ కలిసి నన్ను పిచ్చివాణ్ణి చేశారు. నేను మిమ్మల్ని వదిలిపెట్టను. మీ అందర్నీ అంతం చేస్తాను.
నక్క, నేను ఇలా చెయ్యాలనుకోలేదు, కానీ నువ్వు అందర్నీ చంపుతానని బెదిరించి నన్నిలా నువ్వు చేసేలా చేశావు.
ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
అప్పుడే జింక శక్తి అస్త్రాన్ని ఉపయోగించింది. అందులో నుండి ఒక కిరణం వచ్చి నక్కపైన పడింది. ఆ కిరణాలు పడ్డ వెంటనే నక్క ఒక చిట్టి ఎలుకగా మారింది.
ఏంటి ఇలా జరిగింది? నువ్వు ఏం చేశావు?
ఇంకా ఎంత బీభత్సం సృష్టించాలో ఎలకగా సృష్టించుకో. ఇంక నువ్వు చాలా బలంగా ఉంటావని ఆశిస్తున్నాను.
ఈ మాట విని అన్నీ నవ్వడం మొదలుపెట్టాయి.
ఇక సెలవు స్నేహితులారా, మళ్ళీ కలుద్దాం.
ఇలా అని జింక ఎగిరిపోయింది. జంతువులన్నీ చేతులు పైకెత్తి టాటా చెప్తున్నాయి. ఇంకా మళ్ళీ అడవిలో సంతోషాలు తిరిగొచ్చేశాయి.
హిమాన్షు, నేను సరస్వతి అమ్మవారిని. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించడానికి ఇక్కడికొచ్చాను.
గ్రీన్లాండ్ అడవిలో ఒక అందమైన ఉదయం. జంతువులన్నీ ఆడుకుంటూ సరదాగా గడుపుతున్నాయి. అక్కడే మిట్టు, మైనా ఇంకా వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా పక్షులతో కలిసి ఉదయం పూట చల్లని గాలిని ఆస్వాదిస్తున్నాయి. ఇంతలోనే మరో దిక్కునుండి ఎంతో వేగంగా ఒక బాణం వచ్చి పక్కనే ఉన్న చెట్టుకి తగిలింది. ఆ తర్వాత ఇంకా రెండు మూడు బాణాలు కూడా వచ్చాయి. అందులో నుండి ఒకటి భూమికి తగిలింది. ఇంకా మూడోదేమో చెట్టుకున్న యాపిల్కి తగిలింది.
అందరూ పారిపోండి, ఎవరో వేటగాడు వచ్చినట్టున్నాడు.
జంతువులన్నీ భయపడి పారిపోవడం మొదలుపెట్టాయి. ఇంకా పక్షులు గాల్లోకి ఎగిరిపోయాయి. ఇంతలోనే గాల్లో ఇంకొక బాణం దూసుకుంటూ వచ్చింది. అది మిట్టూ రెక్కకి తగిలింది. మిట్టూ ఆ దెబ్బకి భూమిపై పడిపోయింది.
మిట్టు, బాణం తగిలిందా?
మైనా ఏడుస్తూ తన దగ్గరికి వెళ్ళింది.
ఏమైంది మిట్టు నీకు? నువ్వు నా రెక్కలు పట్టుకో, ఎగరడానికి ప్రయత్నించు.
తన మాట విని మిట్టూ తన రెక్కల్ని పట్టుకుంది. మైనా తన బలం ప్రయోగించింది. కాని తను తనని లేపలేకపోయింది. మరోవైపు వేటగాడు వేగంగా వస్తున్నాడు. వేటగాణ్ణి చూసి మైనా తన బలం అంతా ప్రయోగించింది. అప్పుడు మిట్టూ పైకి లేచింది.
నన్ను గట్టిగా పట్టుకో మిట్టు.
అలా అని తను వేగంగా తన రెక్కల్ని ఊపింది. కాని తను కొంచెం మాత్రమే పైకి లేపగలిగింది. వేటగాడు దగ్గరికి రావడం మిట్టూ చూసేసింది. తనతో ఉంటే మైనా కూడా వేటగాడి బారిన పడుతుందని కావాలనే మైనా రెక్కల్ని వదిలేసింది. అప్పుడు తను కింద పడిపోయింది.
మిట్టు, ఎందుకిలా చేసావ్?
మైనా అరవడం మొదలుపెట్టింది. అప్పుడే వేటగాడు మైనా పైన కూడా బాణం గురిపెట్టాడు. దాన్ని తప్పించుకుని తను ఒక కొమ్మ మీదికి ఎగురుతూ వెళ్ళింది.
<laughs> భలే కొట్టావు హిమాన్షు. ఒక ఆకుపచ్చని చిలుక. నాకు కావాల్సింది కూడా ఇదే.
తను మిట్టూని చేతిలోకి తీసుకుని తనకు దెబ్బ తగిలిందా లేదా అని చూశాడు.
మ్మ్, చూస్తుంటే చిన్న దెబ్బలాగే ఉంది. దీన్ని పంజరంలో పెడతాను. బాగయ్యాక దీని కారణంగా నాకు అదృష్టం వరిస్తుంది.
అతను ఈయన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? అమ్మా, మన నాన్నని ఎలా కాపాడుకోవాలి? మీరింట్లోనే ఉండండి పిల్లలు, నేను వెళ్ళి చూస్తాను. అతను మిట్టూని ఎక్కడికి తీసుకెళ్తున్నాడో ఏంటో.
హిమాన్షు మిట్టూని పట్టుకుని తన ఇంటి వైపుకి బయల్దేరాడు. మైనా కూడా తనను వెంబడిస్తూ వెనకే వెళ్ళింది. తను మిట్టూని ఒక పంజరంలో బంధించి ఆ పంజరాన్ని తన గుడిసెలో కట్టేశాడు. వేటగాడు వేరే పని చేసుకోడానికి వెళ్లడం మైనా చూసింది. అప్పుడు తను మిట్టూ దగ్గరికి వెళ్ళింది.
అయ్యో మైనా, నువ్విక్కడికెందుకు వచ్చావు? వెంటనే వెళ్ళిపో. ఆ వేటగాడు చూశాడంటే నిన్ను కూడా బంధించేస్తాడు.
నేను మిమ్మల్ని ఈ పరిస్థితిలో వదిలేసి ఎలా వెళ్ళను?
మైనా పంజరాన్ని తెరవడానికి ఎంతో ప్రయత్నించింది. కాని తను తెరవలేకపోయింది. అప్పుడే వేటగాడు తన వైపుకి రావడం గమనించింది. మైనా అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. కొంచెం దూరం వెళ్ళాగి హిమాన్షు మిట్టూతో మాట్లాడ్డం చూసింది.
నాకిప్పుడు అదృష్టం తలుపు తట్టబోతుంది. ఎప్పుడైతే నాకు పెళ్ళయిందో అప్పట్నుండి నాకు ఏదీ కలిసి రావడం లేదు. దాని తర్వాత నేను నా భార్యని పుట్టింటికి కూడా పంపించాను. కానీ ఆ తర్వాత కూడా ఏదీ సరిగ్గా జరగలేదు. ఇప్పుడు ఆ అఘోర బాబా చెప్పిన పరిష్కారం ప్రకారం నేను ఈ పక్షిని సరస్వతీమాతగా బలి ఇచ్చి అమ్మని సంతోషపెడతాను. అప్పుడు నా అదృష్టం మారిపోతుంది. <laughs>
వేటగాడి మాటలు విని మిట్టూ, మైనా చాలా భయపడ్డాయి.
ఇప్పుడితను మిట్టూని బలివ్వబోతున్నాడా? అయితే నేను ఆయన్ని ఎలా కాపాడుకోవాలి?
తను బాగా ఆలోచించింది. అప్పుడు తనకు బొప్పాయన్న గుర్తుకొచ్చాడు.
తను వెంటనే బొప్పాయన్న దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పింది.
సరస్వతి అమ్మవారిని సంతోషపెట్టడానికి మిట్టూని బలి ఇవ్వబోతున్నాడా? రాను రాను మనుషుల్లో మూఢనమ్మకం పెరిగిపోతోంది.
బొప్పాయి అన్నా, మనం మిట్టుని ఎలా కాపాడుకోవాలి? నేను ఎంతో ఆశతో మీ దగ్గరకు వచ్చాను. ఒకవేళ తనకు ఏమైనా జరిగితే నేను నా పిల్లలు ఏమైపోతాము?
ఆ వేటగాడి నుండి మిట్టూని కాపాడాలి అంటే తనని వెంటనే నా దగ్గరికి తీసుకురావాలి, సరేనా? ఇక్కడ తనకి ఏదో చిన్న మ్యాజిక్ చేసి చూపించి నేను ఏదో ఒక పరిష్కారం చెప్తాను. అప్పుడు తను నమ్మేస్తాడు. అతను తన భార్యను కూడా ఇంటి నుండి పంపించేశాడు. దానికి పరిష్కారం కూడా నేనే ఆలోచించాలి.
బొప్పాయి అన్నా, నువ్వు మనుషుల గురించి ఎంతగానో ఆలోచిస్తావు. నిజంగా నువ్వు చాలా మంచివాడివి బొప్పాయి అన్నా.
అతన్ని ఇక్కడికి నా దగ్గరికి రప్పించాలి అంటే నాకు ఒకటే మార్గం కనిపిస్తోంది.
ఏంటి ఆ మార్గం బొప్పాయి అన్నా?
నువ్వు నా చెట్టు మీద నుండి చిన్న కొమ్మ తెంపి తీసుకెళ్ళు. తరువాత ఆ కొమ్మని అతని గుడిసెలో పెట్టేసేయ్. ఇక అప్పుడు నేను ఇక్కడి నుండి ఏం మాట్లాడినా ఆ మాటలన్నీ అతనికి ఈ కొమ్మ ద్వారా వినిపిస్తాయి.
ఈ మాటలు విని మైనా తను చెప్పినట్టే చేసింది. తను బొప్పాయి చెట్టు నుండి చిన్న కొమ్మను తీసుకుని దాన్ని హిమాన్షు గుడిసెలో ఒకచోట పడేసింది.
అయ్యయ్యో మైనా, నువ్వు మళ్ళీ ఇక్కడికెందుకు వచ్చావు?
మీరు కేవలం చూస్తూ ఉండండి.
ఇక బొప్పాయన్న మాట్లాడ్డం మొదలుపెట్టాడు.
హిమాన్షు, ఓ హిమాన్షు,
అరే, ఎవరు మాట్లాడేది? ఇక్కడ ఎవరున్నారు?
నేను కుబేరు మహారాజుని మాట్లాడుతున్నాను. నువ్వు నీ కష్టాల నుండి బయటపడాలంటే ఈరోజు సాయంత్రం లోపు నువ్వు బొప్పాయి అన్న చెట్టు దగ్గరికొచ్చేయి. లేదంటే నువ్వు సర్వనాశనం అవ్వడం ఖాయం.
బొప్పాయన్న చెట్టా? అదెక్కడుందో నాకెలా తెలుస్తుంది?
ఇదే అడవిలో ఉన్న చెరువు పక్కనే బొప్పాయి అన్న చెట్టుంది. అక్కడే నీ సమస్యలకి నీకు పరిష్కారం లభిస్తుంది.
ఆ మాటలు విని హిమాన్షు సంతోషపడ్డాడు. ఇంకా వెంటనే చెరువు వైపుకి బయల్దేరాడు. అక్కడ మైనా తన పిల్లలు ఇంకా కొన్ని జంతువులు దాక్కుని అంతా చూస్తున్నారు.
బహుశా ఇదే బొప్పాయన్న చెట్టేమో. ఆ.
ఇక బొప్పాయన్న తన మ్యాజిక్ చూపించడం మొదలుపెట్టాడు. చెట్టుకున్న బొప్పాయిలన్నీ సూర్యుడిలా మెరవడం మొదలుపెట్టాయి. ఆ అద్భుతాన్ని చూసి తను చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు బొప్పాయన్న ఒక అమ్మవారిలా మాట్లాడ్డం మొదలుపెట్టాడు.
హిమాన్షు, నేను సరస్వతి అమ్మవారిని. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించడానికి ఇక్కడికొచ్చాను.
ఆ మాట విన్న వెంటనే అతను చేతులు జోడించి ఇలా అన్నాడు.
అమ్మా తల్లి, వచ్చేసావా? చివరికి మీరు నన్ను కరుణించారా? మిమ్మల్ని సంతోషపెట్టడానికే నేను పక్షిని బలివ్వబోతున్నాను. దయచేసి స్వీకరించండి.
మూర్ఖుడా, నేను నిన్ను ఆ పాపం చేయకుండా ఆపడానికే ఇక్కడికొచ్చాను. ఏ తాంత్రికుడైతే నీకు ఈ ఉపాయం చెప్పాడో నిజానికి అతను ఒక పచ్చి మోసగాడు. పక్షుల్ని కానీ వేరే మూగజీవుల్ని కానీ బలి తీసుకొని నేను సంతోషంగా ఉంటానని ఎలా అనుకుంటున్నావు?
అమ్మా తల్లి, మరి మీరే చెప్పండి, నేను మిమ్మల్ని ఎలా సంతోషపరచాలి? నా కష్టాలన్నీ ఎలా తొలగిపోతాయో చెప్పండి.
నీకు కష్టాలు వచ్చిన వెంటనే నీ భార్యని బాధ పెట్టడమే కాకుండా తనని నువ్వు పుట్టింటికి పంపించేశావు. ఇప్పుడేమో ఇక్కడికొచ్చి ఒక అన్యం పుణ్యం ఎరుగని పక్షిని పట్టుకొని చంపాలని చూస్తున్నావు. అన్నిటికన్నా ముందు నువ్వు ఆ పక్షిని వదిలేసేయ్. అది తన కుటుంబం దగ్గరికి వెళ్తుంది. దాంతో నిన్ను మనసారా దీవిస్తుంది. ఇక ఆ తరువాత నువ్వు పట్నం వెళ్ళి నీ భార్యని క్షమాపణ అడిగి వెంటనే తనని తీసుకుని ఇంటికొచ్చేసేయ్. తర్వాత నీ పని మళ్ళీ మొదలుపెట్టు. కొన్ని రోజులకే నీ శ్రమ ఫలిస్తుంది. అలాగే నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి.
అలాగే అమ్మా, నేను మీరు చెప్పినట్లే చేస్తాను. సరస్వతి మాతకి జై! సరస్వతి మాతకి జై!
హిమాన్షు నోటి నుండి ఆ మాటలు విని జంతువులన్నీ ఆనందంతో గెంతులు వేశాయి. అతను తన గుడిసెకు వెళ్ళి మిట్టూని వదిలేశాడు.
ఇక ఇప్పుడు నేను పట్నం వెళ్ళి నా భార్యని క్షమాపణ అడిగి తనని పుట్టింటి నుండి ఇంటికి తీసుకొస్తాను. అలాగే బాగా కష్టపడి పనిచేసి అమ్మవారు చెప్పినట్టు చేస్తాను.
అలా అని అతనక్కడ్నుండి వెళ్ళిపోయాడు. మిట్టు ఆనందంగా బొప్పాయన్న దగ్గరికి వెళ్ళింది. అక్కడ మిగతా జంతువులు, మైనా ఇంకా తన పిల్లలు అతని కోసం ఎదురుచూస్తూ ఉన్నాయి. అందర్నీ చూసి మిట్టు చాలా సంతోషించింది.
బొప్పాయి అన్న, మీకు చాలా చాలా ధన్యవాదాలు. మీ కారణంగానే మా కుటుంబం మళ్ళీ ఒక్కటయ్యింది. లేదంటే ఈ పాటికే నేను ఆ వేటగాడి చేతిలో అమ్మవారికి బలైపోయేవాణ్ణి.
ఈ బొప్పాయి అన్న మీ అందరికీ అండగా ఉన్నంతకాలం ఈ అడవిలో ఉన్న పక్షులకి గాని జంతువులకి గాని ఎటువంటి హాని జరగనివ్వడు.
ఆ మాట విని జంతువులన్నీ ఆనందపడ్డాయి. మిట్టూ, మైనా వాళ్ళ పిల్లల్ని సంతోషంగా దగ్గరికి తీసుకున్నాయి. అలా మరోసారి బొప్పాయన్న అడవిలో ఉన్న పక్షుల్ని రక్షించాడు.